Welcome to M G nine news. ప్రజల నీటి సమస్యలు తెలుసుకుని గొప్ప మనసుతో నీటి బోరు వేయించిన నాయకుడు, గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటా. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రమైన ఎర్రబాడు గ్రామంలో ప్రజలందరికీ తెలియజేసే మన గ్రామంకు సంబంధించిన తాగునీటి సమస్య గురించి అందరికీ తెలిసిన విషయమే. ఆ నీటిని తాగడం వల్ల మోకాళ్ళ నొప్పులు మరియు ఒళ్ళు నొప్పులు వస్తున్నాయని గ్రామ పెద్దలు మరియు అనుకోవడం వల్ల. అయితే ఈ విషయంపై దృష్టి పెట్టిన బోయ రోగి రాముడు మన ఊరి నీటిని తీసుకుని వెళ్లి పరీక్ష చేయించారు. పరీక్ష చేసిన తర్వాత అధికారులు నీటిలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ నీటిని తాగడం వల్ల బాడీలో ఉన్న ఎముకలు చిన్నబడతాయి, కిడ్నీ సమస్యలు, కీళ్ల నొప్పులు వస్తాయని అధికారులు చెప్పారు. అయితే ముందుగా ఈ విషయంపై దృష్టి పెట్టిన బోయరాగి రాముడు తన సొంత డబ్బులను యాభై వేల ఖర్చుతో ఈ రోజు బోర్ పాయింట్ చూపించి బోర్ వేయించారు. ఆ దేవుని ఆశీస్సులతో నీళ్లు ఫుల్ గా పడ్డాయి. గ్రామ ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి, ఎలాంటి అధికారం చేతిలో లేకున్నా ప్రజల సమస్యలు చూసి గొప్ప మనసుతో బోర్ వేయించారు. సరే, ఫస్ట్ నీళ్లు పడని అని ఆలోచన చేసి తన సొంత ఖర్చుతో ఇంత మంచి పని చేయడం అందరికీ ఆనందం. మరి మన బోయ రాగి రాముడికి ఆ దేవుని ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఉంటే ఇలాంటి మంచి పనులు ఎన్నో చేస్తాడని బోయ రోగి రాముడు మామ బోయ చెన్న సేకరణ మనస్ఫూర్తిగా హృదయపూర్వక వందనాలు తెలుపుతూ ఇట్లు ఎర్రవాడి గ్రామ ప్రజలు, వాల్మీకి సోదరులు. ఎంజీ నైన్ న్యూస్ తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
ఏ?